Welcome back to our YouTube channel Manu director vlogs. ఈరోజు గురువారము నైట్ నుంచి నైట్ వన్ నుంచి ఫుల్ ఉరుములు మెరుపులతో కూడిన వాన. చూడండి మట్టి రోడ్డు ఎట్లా అయిందో. నా బండి ఆడుంది, రెడ్ కలర్ బండి. అది ముందర ఉండేది టీవీఎస్ బండి మా నాన్నది, దాని వెనకలు ఉన్నది నాది అనమాట. అక్కడే పార్కింగ్ చేసేసాము, ఎందుకంటే దొబ్బుకొని రాలేక. ఇక్కడ ఇక్కడ చాలాసార్లు పడిన అనుభవం ఉంది నాకు. ఈ బురదలో పడినా, ఇక్కడే ఈ చిన్న గట్టు మీద నుంచి వచ్చినప్పుడు ఆ బురదలో పడతా ఉంటాను అనమాట. చాలా అనుభూతి కాబట్టి అక్కడే పెట్టేశాను. కొద్దిగా నీళ్ళు తేమ ఆరితే ఇది కంఫర్ట్గా ఉంది. ఇప్పుడు దావ చూడండి ఒకసారి ఎట్లుందో, మామూలుగా లేదు దావా. యాక్చువల్లీ నాకు ఫైవ్కే నిద్ర మెలకు వచ్చింది, కానీ ఇప్పుడు కూడా వచ్చేటప్పుడు కూడా దావలో వర్షం పడుతూనే ఉంది. నిన్న ఎండ సావు కొట్టిందండి మామూలు. నిన్న వెన్స్డే వెన్స్డే రోజు నాన్ స్టాప్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ ఎండ సావు కొట్టింది. మా కూలోళ్ళు అయితే చాలా ఇబ్బంది పడ్డారు, కళ్ళు తిరుగుతున్నాయి అది ఇది అని చెప్పడం. నేనే నిన్న తనకలన్న ఎండకి, నిన్న ఫుల్ ఎండ అండి. అందుకే ఇప్పటి నుంచి ఒకవేళ పొలం తీసుకున్నా కూడా ఫుల్ సమ్మర్లో వచ్చే విధంగా అయితే పూలను చేసుకోకూడదు. ఎట్టయినా కూడా సమ్మర్లో వస్తాయి పూలు అవి, కానీ కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలి అన్నమాట. ఎక్కువ పూలు రాకోకుండా ఒక ఇంటి మనుషులకి అయ్యే విధంగా అయితే చేసుకోవచ్చు. కానీ నిన్న చాలా ఇబ్బంది పడ్డాం, ఫుల్ ఎండ నిన్న, అది కాక పూలు ఎక్కువ. అదే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వెనకాల బురద చూడండి, రోడ్డు మట్టి రోడ్డు, మన పొలం వరకు మట్టి రోడ్డు అనమాట. బండి ఫుల్ జారుతుంది. మాకు వచ్చావా ఫోన్ చేసి మనం ఇంకొక కులామని పిలుచుకొని రావాలనా అని చెప్పా. వద్దవ్వా, రేట్లు లేవు పూలకి, నేను మళ్ళా కూలీలు తెచ్చి ఇవ్వలేను అని చెప్పేసిన. వెనకాల రోడ్డు చూడండి ఎట్లుందో, మామూలుగా లేదు.
ఏడు టైం వచ్చేసి ఏడు, తొమ్మిదిన్నర కల్లా ఫస్ట్ తొమ్మిదిన్నర కల్లా వెళ్ళిపోవాలి మార్కెట్ కాడికి. మీరు చూడండి, ఇంకా రేట్లు కూడా చాలా దారుణంగా వేస్తున్నారు పూలకి. మా నాన్న మా జేజీ అయితే వెళ్ళిపోయినారు నాకంటే ముందే. నాకు ఆకలి అవుతుందని చెప్పేసి తినేసా పొద్దున్నే, తినేసి బండి ఎక్కినా అనమాట నేను. ఇవి టేకు చెట్లు. ఇవి ఒక పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు కానీ బాగా పెంచుకోవాలి. ఒక్కొక్క టేకు చెట్టు వచ్చేసి నలభై వేలు యాభై వేలు అట్లా పోతుంది. అయితే ఓపిక, పదహైదు సంవత్సరాలు అంటే ఇంకేంలే. పొలాలలో వర్షం బాగా పడిందండి. ఇది మా పక్క పొలం, చాలాసార్లు వీడియోలలో చూసింటారు మీరు. ఈరోజు పూలు కొద్దిగా తక్కువ ఉన్నట్టయితే ఉన్నాయి. ఇది మన పొలం. ఏ అమ్మా, గొత్తుకొచ్చింది హైగే మరి.
हाँ थोड़ी रखना है अंदर रखो।
ఫస్ట్ ముల్లే వేసి వస్తూ ఉన్నాను. సుభాష్ రెడ్డి గొడవన్ దగ్గర పెట్రోల్ అయితే అయిపోయింది. నేను పెట్రోల్ బాటిల్ పొలంలో పెట్టేసి మర్చిపోయి ఫాస్ట్గా టైం అవుతుందని చెప్పేసి వెళ్ళిపోయాను అనమాట. అబ్బా మామూలుగా సగం దూరం దొబ్బుకుంటూ వచ్చిన బండిని సగం నుంచి వేరే అన్న హెల్ప్ చేసిండు అనమాట. కాలు బండి పైన వేసి దొబ్బినాడు. తన బండి నడుపుకుంటా నా బండి పైన కాలేసి దొబ్బినాడు అనమాట. అందుకే ఫాస్ట్గా రీచ్ అయ్యాను. అది కాక మనకి బండి పార్కింగ్ చేసిన దగ్గర నుంచి మన పొలం వరకు ఒక హాఫ్ కిలోమీటర్ నడచాలి. అది కాక ఈరోజు పూలు కూడా తగలే.
తేమకి పూలు కూడా తగలేదు. చాలా ఇబ్బంది పడ్డా ఈరోజు నేను. ఇప్పుడు ఫస్ట్ ముళ్ళనే ఇంకా నేను ఎన్నిసార్లు తిరగాలో ఒకసారి ఊహించుకోండి. ఇంకా త్రీ టైమ్స్ తిరగాల. నా పెట్రోల్ బాటిల్ వచ్చేసి ఒక డెబ్బై రూపాయలది ఉంటుంది. డెబ్బై రూపాయలది మూడు సార్లకి, మూడు సార్లు కంటే సిక్స్ టైం అంటే పోవడానికి మార్కెట్కి మళ్ళీ రావడానికి ఆరు సార్లు వేసుకోండి. ఇప్పుడు ఒకటి టోటల్ ఎయిట్ టైమ్స్ తిరగాలి నేను పొలానికి మార్కెట్కి. అట్లుంటుంది. కష్టపడింది ఏది కూడా రాదు. చూడండి లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అన్నమాట. అయితే అయిపోయినాయి. టైం వచ్చేసి మూడుగా వచ్చింది. ఈరోజు పూలు తక్కువ, వర్షం వల్ల ఆల్రెడీ చూసుంటారు మీరు వీడియోలో ఎంత సఫర్ అయ్యాను నేను. బండిలో పెట్రోల్ అయిపోయి ఆడ నుంచి దొప్పుకొని వచ్చి బా చాలా సఫర్ అయ్యా. మా జేజ అక్కడ పోతుంది, కనిపిస్తుందో లేదో తెలియదు, అక్కడ పోతుంది. ఇప్పుడు నేను కూడా బండి స్టార్ట్ చేసుకొని బురదలో పోవాలా అన్నమాట. ఎవరైనా కానీ మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తూ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.